శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శయ్యాదాన మహిమ. గరుడ, సత్యయుగంలో తపస్సు, త్రేతాయుగంలో జ్ఞానార్జన, ద్వాపరంలో యజ్ఞాలు, కలియుగంలో దానాలు, జీవులకు తరుణోపాయాలను విని ఉన్నావు కదా. శ్రాద్ధకర్మకు సంబంధించి అన్ని దానాలపై నీకు అవగాహన ఉంది. ఇప్పుడు శయ్యాదాన మహిమ వినిపిస్తాను. శ్రేష్ఠ బ్రాహ్మణులు సర్వదా శయ్యాదానాన్ని ప్రశంసిస్తారు. ఈ జీవితం అనిత్యం. మృత్యువు కబలించిన అనంతరం జీవనాన్ని కానీ మరి దేన్ని కానీ ఎవరిస్తారు? మనిషి మరణించగానే వాని బంధుమిత్రాదులు బలవంతం మీద మనసును మరలించుకుని వానికి అన్ని విధాలా దూరమైపోతారు. కాబట్టి ఆత్మ ఒక్కటే మనిషికి నిత్య బంధువు. ఎందుకంటే ఒక జన్మలోని బంధువుల బంధాలన్నీ ఆ జన్మతోనే సరి, ఆత్మబంధం అలా కాదు కదా. కాబట్టి ఈ ఆత్మ సుఖపడాలంటే మనిషి తాను బతికుండగానే వీలైనంత మందికి చేయగలిగినన్ని దానాలు చెయ్యాలి. వాటిలో ముఖ్యమైనది శయ్యాదానం. మంచిదైన గట్టిదైన కర్రతో ఒక సుందరమైన మంచాన్ని నిర్మించి, స్తోమత ఉంటే ఏనుగు దంతాలతో, బంగారు గొలుసులతో, లేకుంటే ఇనుముతో దాన్ని అలంకరించి దానిపై లక్ష్మీ సహితుడైన శ్రీ మహావిష్ణువు స్వర్ణ ప్రతిమను స్థాపించాలి. తర్వాత ఆ శయ్యకు దగ్గరగా నీటితో నింపిన కలసనుంచాలి. ఆ కలస మృత వ్యక్తిని, పుత్రుని సుఖపెడుతుంది. విద్వాంసులు దీన్నే నిద్రా కలస అన్నారు. తాంబూలం, కేసరి, కుంకం, కర్పూరం, అగరు, చందనం, దీపం, పాదుకలు, గొడుగు, చామరం, ఆసనం, పాత్రలు, సప్తధాన్యాలు వీటిని శయ్యకు దగ్గరలో ఉంచాలి. వెండి లేదా బంగారపు కొమ్ము చెంబును, కమండలాన్ని, అద్దాన్ని, పంచరంగుల చాందినీని శయ్యకు జతపరిచి బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ముందుగా ఆ బ్రాహ్మణ దంపతులను పూజించి మంచి ఇంటిని వస్తువులతో సహా ఇచ్చి అప్పుడు శయ్యాదానం గావించాలి. చివరగా పంచరత్న ఫల అక్షత సమన్వితమైన అర్ఘ్యాన్ని ఆ బ్రాహ్మణునికి అర్పించి ఇలా ప్రార్థించాలి. యథాన కృష్ణశయనం శూన్యం సాగర కన్యయా శయ్యా మమాష్య శూన్యాస్తు తథా జన్మని జన్మని. తర్వాత క్షమాపణ వేడుకొని ఆ బ్రాహ్మణ దంపతులను సాదరంగా వేడుకొల్పాలి. ఇది ఏకాదశాహ సంస్కారంలో ముఖ్యమైన శయ్యాదాన విధి. గరుడ, బంధువు మృతి చెందినప్పుడు అతని శయ్యను కూడా దానం చేసి వెయ్యాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. దీన్ని మృతశయ్య అంటారు. దానిపై విష్ణుదేవుని స్వర్ణ ప్రతిమను మృత వ్యక్తి మిక్కిలి ఇష్టంతో వాడుకున్న అన్ని వస్తువులు పెట్టి పైన చెప్పిన విధంగా ఇతర ద్రవ్యాలతో సహా విద్వాంసుడైన బ్రాహ్మణునికి దానం చెయ్యాలి. ఈ శయ్యాదానం వల్ల కలిగే సుఖం యమరాజు దేవేంద్రుల గృహాలకు ఆ మృత వ్యక్తి సాదరంగా ఆహ్వానించబడినప్పుడు తెలుస్తుంది. యమదూతలు కానీ యమధర్మరాజు కానీ ఆ వ్యక్తికి భయంకరంగా కనిపించరు. పుణ్యపాపాలు లెక్క వేసినప్పుడు ఈ శయ్యాదానం పరిగణనలోకి తీసుకొనబడుతుంది. పేదవాడు వెండి బంగారాల ప్రసక్తే లేకుండా వాని తండ్రి శయనించిన నులక మంచాన్ని దానం చేసిన సంపూర్ణ శయ్యాదాన ఫలం తండ్రి కొడుకులిద్దరికీ దక్కుతుంది. స్త్రీ మృతి చెందినప్పుడు శయ్యపై స్వర్ణప్రేత ఆ స్త్రీ పోలికలతో ప్రతిమనుండాలి. ఆమె ధరించిన ఆభరణాలన్నింటినీ దానిపై ఉంచాలి. వస్త్రాలు, ఆమె ఇష్టపడి వాడిన వస్తువులను కూడా ఉంచి లోకపాలులను, ఇంద్రాది దేవగణాలను, సూర్యాది గ్రహాలను, గౌరీదేవిని, గణేశుని పూజించాలి. తర్వాత తెల్లబట్టలు కట్టుకుని గృహస్థుడైన ఆచార్యదేవునికి నమస్కరించి ఈ శ్లోకాన్ని ఉచ్చరించాలి. ప్రేతస్య ప్రతి మహ్యేషా సర్వోపకరణైర్యుత సర్వరత్న సమాయుక్త తవ విప్ర నివేదిత ఆత్మా శంభు శివా గౌరీ శక్రః సురాగణైః సహ తస్మాచ్చయ్యా ప్రదానేన సైష ఆత్మా ప్రసీదతు. బ్రాహ్మణుడు ఆ దానాన్ని గ్రహిస్తూ కోదాత అనే మంత్రాన్ని చదవాలి. తర్వాత దాత ఆయనకు ప్రదక్షిణ చేసి నమస్కరించి సాదరంగా వీడ్కొలపాలి. గరుడ, ఒక శయ్యను ఒక బ్రాహ్మణునికే దానం చెయ్యాలి. గోవు, శయ్య, గృహస్త్రీ ఒకదాన్ని నొక్కరికే దానం చెయ్యాలి. అనేకులకి దానమియ్యడం పాపం. శయ్యాదానం వల్ల గొప్ప ఫలితాలుంటాయి. దాతకి 100 దివ్య వత్సరాలు స్వర్గనివాస ప్రాప్తి లభిస్తుంది. వ్యతిపాత యోగ కార్తీక పూర్ణిమ తిథుల్లో కానీ, మకర కర్కాటక సంక్రాంతి నాడు కానీ, సూర్యచంద్ర గ్రహణాలందు కానీ చేసే దానానికి మరింత అధిక ఫలం ఉంటుంది. అలాగే ద్వారకా, ప్రయాగ, గంగా, యమున, సింధు నదీ సాగర సంగమ స్థలాలు, కురుక్షేత్ర, నైమిశారణ్య, అర్బుద పర్వతం వంటి పుణ్యస్థలాల్లో చేసే దానాలకు అద్భుత ఫలాలుంటాయి. స్వర్గలోక నివాసానంతరం పుడమిపై పుట్టినప్పుడు ఆ దాత తాను మృతి చెందిన చోటనే సుందర స్వరూపుడు, మహాధనికుడు, ధర్మజ్ఞుడు, సర్వశాస్త్ర జ్ఞాతయు అయి జన్మిస్తాడు. ఈ జన్మంతాన అతనికి వైకుంఠ నివాస ప్రాప్తి ఉంటుంది. ఆ తర్వాత పితృలోకంలో శాశ్వతంగా నివసిస్తాడు. ఓం శాంతి శాంతి శాంతి.